హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూస్తున్నారు కదా, ఈ సన్ స్క్రీన్ అనమాట. ఇవైతే మాయిశ్చరైజర్ అయితే ఈ విధంగా ఉంటుంది. నిజంగా దీనికైతే మంచి డిమాండ్ అయితే వచ్చిందండి. కస్టమర్స్ అయితే కాల్ చేయడం వల్ల, బాగుందని చెప్పడం వల్ల నేను మళ్ళీ మళ్ళీ తీసుకురావాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు మనం డైలీగా క్రీమ్ అనేది ఫేస్ కంపల్సరీ ఉండాలండి. అంటే ఎలాంటి క్రీమ్ అయినా ఉండాలి. అందులోనే మనకి మాయిశ్చరైజర్ అనేది ఫేస్లో ఉండడం వల్ల మన స్కిన్ని రిపేర్ చేస్తుందండి. చాలా అంటే బయట ఉన్న డ్రైనెస్ ఇవంతా కూడా నాకు క్లియర్ అయ్యి స్మూత్గా ఉంటుంది. కంపల్సరీ మాయిశ్చరైజర్ ఫేస్కి అయితే ఉండాలండి. అలాగే మనం బయటికి వెళ్ళిన తర్వాత ఎండ ద్వారా మనకు వచ్చే దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి కదా, దానికోసం సన్ స్క్రీన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సన్ స్క్రీన్ ఏం చేస్తుంది అంటే మన స్కిన్ని డ్యామేజ్ అవ్వకుండా ఎండ నుంచి కాపాడుతుంది. ఈ క్రీమ్ అయితే సూపర్ అండి. ఇవైతే ఆర్డర్ పెట్టాను, ఎవరైనా కావాలంటే తొందరగా బుక్ చేసేసుకోండి. ఇంకా మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. వాడిన తర్వాత మీరే అంటారు రిజల్ట్ సూపర్ అని. ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి కావాలనుకుంటే. Okay friends, bye bye.